కలియుగం యొక్క చివరి దశల్లో భూమి మీద అశాంతి, అన్యాయం, పాపాలు పెరిగాయి. 3102లో కలియుగం ప్రారంభమైందని చెప్పబడినప్పటికీ దాని ముగింపు 5000 సంవత్సరాల తర్వాత 2069లో జరుగుతుందని బ్రహ్మగారి పద్యాలు చెబుతాయి. కాని ఆ ముందు 20వ-21వ శతాబ్దాల్లో ప్రపంచం ఒక మహామార్పు చూస్తుంది. ఈ కథ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ప్రవచనాల ఆధారంగా 2000 నుంచి 2026 వరకు జరిగిన ఘటనలను కథలా చెబుతుంది. ఇది ఒక రక్షణ కథ. ధర్మమధర్మం యుద్ధం 2000-2010. మొదటి సంకేతాలు 2000 సంవత్సరం, విక్రమ సంవత్సరం. భారతదేశంలో ఒక చిన్న గ్రామంలో ఒక బాలుడు జన్మించాడు, వీరభోగ వసంతరాయుడు. బ్రహ్మగారి పద్యం ప్రకారం ఇతను 1965లో జన్మించినప్పటికీ 2000లో అతని ఆధ్యాత్మిక జ్ఞానం మొదలైంది. విజయవాడ ఇంద్రకీలాద్రిగిరిపై చైత్రశుద్ధ దశమి బుధవారం ఆ రోజు అతను దత్తాత్రేయ స్వామి దర్శనం పొందాడు. వసంతరాయ, నీవు కల్కి ముందు రక్షకుడవు అని ఆశీర్వాదం. ఆ తర్వాత శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం, మహానది గ్రామంలో ధ్యానం. ఈ కాలంలో ప్రపంచం టెక్నాలజీతో ముందుకు సాగుతుండగా బ్రహ్మగారి ప్రవచనం ప్రకారం మహిళలు శక్తివంతులు అవుతున్నారు. భారతదేశంలో మహిళా నాయకులు పెరిగారు, కానీ అన్యాయం కూడా. 2009 విరోధి సంవత్సరం. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ మిషన్ మొదలు. వసంతరాయుడు లింగాలపేటలో అంకమ్మ శక్తిని సృష్టించాడు. ఆ శక్తి దక్షిణ భారతాన్ని కుంటుంది. ఈ సమయంలో గ్రహాలు, నక్షత్రాలు అతని ఆధీనంలోకి వచ్చాయి. బ్రహ్మ రచించిన విధి ముగిసి కర్మఫలం ప్రకారం జీవితాలు నిర్ణయమవుతున్నాయి. ప్రపంచంలో టెర్రర్ అటాకులు పెరిగాయి. హైదరాబాద్, ముంబైలో రహస్యదాడులు, న్యూక్లియర్ లీకేజ్లు జరిగి విషపు వాయువులు వ్యాపించాయి. వసంతరాయుడు ఆయుర్వేద ఔషధాలతో, తమలపొడి మట్టితో ప్రజలను కాపాడాడు. ఈ కాలంలో బ్రహ్మగారి పద్యం పండివి పుంజుకొని ప్రపంచమందు పెరుగుదురు, మహమ్మారులు, కరువులు మొదలయ్యాయి. 2011 నుంచి 2015 వరకు మహాప్రలయాల మొదలు. 2011 ఖరచంద్ర సంవత్సరం. వసంతరాయుడు మధ్యాహ్నం రాజుగా చక్రవర్తి అభిషేకం చేయబడ్డాడు. కాని అది సామాన్య రాజ్యం, ఆధ్యాత్మిక రాజ్యం. 2012 నందన సంవత్సరం. భారతదేశంలో మహాభూకంపాలు, కోట్లాది మంది మరణించారు. శ్రీశైలంలో అద్భుతాలు. మల్లికార్జున ఆలయం నుంచి ధూమం, అగ్ని. భ్రమరాంబ ఆలయంలో మొసళ్ళు రాకపోకలు, నంది గర్జనలు. భూమి నుంచి వింత వాయువులు.
మాయన్ సంస్కృతి పునరుజ్జీవనం. అమెరికాలో పురాతన ఆలయాలు కనుగొనబడ్డాయి. శని గ్రహం హస్త, చిత్త, స్వాతి నక్షత్రాల్లో ఉండి వర్షాలు, కరువులు తెచ్చాయి. 2013 విజయ సంవత్సరం. మరో కోట్లాది మరణాలు. ప్రపంచ యుద్ధాల ముందుకు సంకేతాలు. 2015 విరోధి కొనసాగుతూ టెక్నాలజీ ప్రపంచాన్ని మార్చింది, కానీ అది ద్వంద్వార్థం. స్మార్ట్ఫోన్లు, ఏఐ పెరిగాయి, కానీ మానవత్వం తగ్గింది. బ్రహ్మగారి పద్యం: మహిళలు రాజ్యాలు పాలించుదురు, కాని పాపులు పెరుగుదురు. అమెరికాలో మహిళా అధ్యక్షురాలు, భారతంలో మహిళా ప్రధానులు. 2016 నుంచి 2020 వరకు విపత్తుల తీవ్రత. 2016 దుర్ముఖ సంవత్సరం. కార్తీక శుద్ధ చతుర్దశి నుంచి పాపుల నాశనం మొదలు. మహాప్రళయాలు, సునామీలు. బంగాళాఖాతం నుంచి సముద్రం 80 మైళ్లు వెనక్కి తగ్గి కోనార్క్, విశాఖపట్నం, మోతుపల్లి ఆలయాలు బయటపడ్డాయి. వసంతరాయుడు ఈ ఆలయాల్లో పూజలు చేసి శక్తి పొందాడు. 2017లో శ్రీకాళహస్తి, యాగంటి ఆలయాలు కూలిపోయాయి ఓ ప్రవచనం ప్రకారం. 2020 శార్వరి సంవత్సరం. కృష్ణాగోదావరి ప్రాంతాల్లో రక్తపు యుద్ధం, నీటి వివాదాలు, కుల హింసలు, కమ్యూనల్ రియట్స్తో లక్షలాది మరణాలు. ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ వంటి మహమ్మారులు. బ్రహ్మగారి పద్యం: విషవాయువులు వ్యాపించి ప్రజలు పడిపోదురు. వసంతరాయుడు ఆసుపత్రుల్లోకి వెళ్లి దైవిక ఔషధాలు పంచాడు. ఈ సమయంలో అతను లార్డ్ శివుడి నుంచి దేవదత్త గుర్రం, సుఖపాక్షి, రత్నమారు తలవారి, కర్ముక ధనుస్సు, అక్షయ తూనీరం పొందాడు. పాశుపత ఆస్త్రం అతని చేతిలోకి వచ్చింది. 2021 నుంచి 2023 వరకు గ్రహాంతరిక సంకేతాలు. 2021 ప్లవంగ సంవత్సరం. ప్రపంచ ఆర్థిక సంక్షోభం. యూరప్, అమెరికాలో యుద్ధాలు మొదలు. 2022 శుభకృతి సంవత్సరం. నవంబర్లో ధూమకేతు, కామెట్ దక్షిణ ఆకాశంలో కనిపించింది. అది 33 రోజులుండి అనేక జీవితాలు నాశనం చేసింది. భూమి అక్షమార్పు, సూర్యుడు కంపిస్తున్నట్టు కనిపించాడు. బ్రహ్మగారి పద్యం: ధూమకేతు వచ్చి ధ్వంసం తెచ్చుదురు. వసంతరాయుడు ఈ కాలంలో భక్తులను కాపాడటానికి గుర్రంపై పర్యటించాడు. 2023లో శని మేషరాశిలో ఉండి మరిన్ని విపత్తులు. 2024 నుంచి 2025 వరకు యుగాంతకాలం ప్రారంభం. 2024 క్రోధి సంవత్సరం. మార్గశిరమాసం, శుద్ధ పంచమి సోమవారం, కర్కటక లగ్నం, పునర్వసు నక్షత్రం. ఈ సమయంలో దక్షిణ భారతంలో మహావిపత్తులు. ఆకాశంలో పర్వతంతో సమానమైన కొత్త నక్షత్రం కనిపించింది. యుగ పరివర్తన నక్షత్రం. అది కనిపించినవారు చాలామంది మరణించారు. భారతదేశం ఒక మహాయుద్ధంలో పాల్గొన్నది.
ఢిల్లీపై బాంబుల దాడి రాజధాని అనేగొండి హంపి సమీపం కు మారింది. నెల్లూరు ప్రాంతం నీటముని ముంచివేయబడింది. వసంతరాయుడు మీనరాశికి సూర్యుడు ప్రవేశించినప్పుడు 4 అడుగుల బొబ్బలోత్తిడి తలవారితో శ్రీశైలంలో కనిపించాడు. ధర్మవంతులకు ధనవంతులు పంచాడు. ఈ సమయంలో శని మీనరాశికి 29 మార్చి 2025 నుంచి ప్రవేశించి మ్లేచ్చులకు అరబ్, వెస్టర్న్ హాని చేసింది. విషవాయువులు ఈశాన్యం నుంచి వ్యాపించి లక్షలాది మరణాలు. 2025 విశ్వవాసు సంవత్సరం. వసంతరాయుడు అశ్వత్థామ, దత్తాత్రేయ, సిద్ధార్ విశ్వేశ్వర స్వాముల నుంచి శిక్షణ పొందాడు. దైవిక ఆయుధాలు పొందాడు. ప్రపంచంలో జ్వాలాముఖ ప్రస్తరాలు, వర్షాలు, భూకంపాలు పెరిగాయి. అమెరికాలో ఒక నగరం మొత్తం భూకంపంతో నాశనమైంది. కేవలం 5గురు బతికారు. టర్కీలో గాలి తుఫానులు దేశాన్ని ముంచేశాయి. కాశీలో గంగా వరదలు, త్రివేణి సంగమంలో 10,024 గ్రామాలుకుంటాయి. వసంతరాయుడు ఈ విపత్తుల్లో ప్రజలను నడిపించాడు. ధర్మం పాటిస్తేనే రక్షణ అని చెప్పాడు. 2026 కల్కి సంకేతం మరియు ముగింపు. 2026 ప్రభావ సంవత్సరం. వసంతరాయుడు మల్లికార్జునుడి నుంచి వరాలు పొంది వింధ్య పర్వతాలకు వెళ్లాడు. అక్కడ ఋషులు, సంతులు అతన్ని కల్కిగా పిలిచారు. ఈ సంవత్సరంలో శని వృషభ రాశికి వెళ్లి విషవాయువులు మరిన్ని మరణాలు తెచ్చాయి. ప్రపంచంలో 20 అడుగుల ఎత్తున్న మానవులు, గ్రహాంతరికులు కనిపించి తమను కల్కిగా చెప్పుకున్నారు. కాని వసంతరాయుడు వారిని ఎదిరించాడు. భారతదేశంలో అగ్నివర్షాలు, పర్వతాలు పేలడాలు. కాని ధర్మవంతులు రక్షించబడ్డారు. వసంతరాయుడు గుర్రంపై ఎక్కి తలవారి ఊపి పాపులను శిక్షించాడు. ఈ కాలంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. కాని ఆధ్యాత్మిక ఉదయం మొదలైంది. ఈ సంవత్సరం చివరిలో వసంతరాయుడు శ్రీశైలంలో కూర్చుని కల్కి అవతారానికి మార్గం సుగమం చేశాడు. ప్రపంచం మార్పు చూసింది, పాపులు తగ్గి ధర్మం పెరిగింది. బ్రహ్మగారిప్రవచనం. ప్రభావ సంవత్సరమందు కల్కి సంకేతము కనిపించుదురు. 2026 చివరి నాటికి కలియుగం ముగింపు సమీపంలో ఉంది. వసంతరాయుడు భక్తులతో చెప్పాడు, ధర్మం గెలిచినది, కాని పోరాటం కొనసాగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.